రైతు మిత్రులందరికీ Agri Nestham తరపున ముందుగల నమస్కారములు. ఈరోజు మనం టాపిక్ చూసుకుంటే మన తోటలో పూత కాత హెవీగా రావాలంటే మరియు దానికి తోడు నల్లి కూడా పోవాలంటే ఇప్పుడు ఏ మందు స్ప్రే చేసుకోవాలి, అవి స్ప్రే చేసుకున్న తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఈ టాపిక్లో వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే దయచేసి చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తోటి రైతులు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు టాపిక్ చూసుకుంటే మనం ఇప్పుడు లాస్ట్ టైం స్ప్రే చేసుకుంది Ceasemite, Alecto మరియు Ceasemite అండి. Ceasemite, Alecto ఈ రెండైతే స్ప్రే చేసుకున్నాము. వాటి యొక్క రిజల్ట్ ఎలా ఉందో ఇప్పుడు చెప్పుకుందాం. అయితే ఈ రిజల్ట్ చెప్పుకునే ముందు నేను రైతులకి చెప్పేది ఏంటంటే, మనం లాస్ట్ ఇయర్ వచ్చేసి ఎపిసోడ్ అంటే ఒకటో స్ప్రేయింగ్ ఏంది, రెండో స్ప్రేయింగ్ ఏంది, మూడో స్ప్రేయింగ్ అలా మొత్తం లాస్ట్ దాకా స్ప్రేయింగ్లు చెప్పుకున్నాం. లాస్ట్ ఇయర్ కూడా మన తోట ఎలా ఉందో లైవ్లో చూపించినాం. అయితే నాకు ఇప్పుడు అనిపించింది ఏంటంటే మనం ఒకటో స్ప్రేయింగ్, రెండో స్ప్రేయింగ్ చెప్పుకుంటాము, కానీ ఇలా చెప్పుకోవడం వల్ల రైతులకి అదైతే యూజ్ లేదన్నట్టు నాకు అనిపించిందండి. ఎందుకంటే మనం ఒకటో స్ప్రేయింగ్, రెండో స్ప్రేయింగ్ అలా చెప్పుకుంటూ పోతాం. మనం ఏ స్ప్రేయింగ్ చేస్తూ చెప్తామో రైతులు కూడా సేమ్ అలాగే స్ప్రే చేసుకో. కానీ వాతావరణంలో చేంజ్ వచ్చి అప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చేసి నల్లుంది, దాని అంతకు ముందు వచ్చేసి వైరస్ ఉంది, నల్లుంది, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఈ ఇయర్ వచ్చేసి కొమ్మకుళ్ళు హెవీగా ఉంది. అంటే ఇప్పుడు మనం స్ప్రేయింగ్ ఒకదాని వెనుక ఒకదాని చెప్పుకుంటూ పోతాం. మనకెళ్ళి వాతావరణం మంచిగా ఉండి తోట మంచిగా వచ్చింది. వేరే తోళ్ళ కాడ వాతావరణం చేంజ్ వల్ల వాళ్ళకి వేరే వేరే రోగాలు వస్తాయి. అప్పుడు మనం చెప్పేదానికి రైతులు అదే కంటిన్యూ ఫాలో అవుతారు. కానీ వాళ్ళ దాంట్లో ఏ రోగం ఉంది అని రైతులు అయితే గ్రహించడం లేదు. దానివల్ల మనం ఒకటో స్ప్రేయింగ్ ఏంది, రెండో స్ప్రేయింగ్ ఏందో మనం చెప్పుకోవడం లేదు. ఈ సంవత్సరం చూసుకుంటే ఎక్కువ ఉన్నది నల్లి లేదు, దానికి తోడు ఇప్పటిదాకా నల్లి లేదు, వైరస్ లేదు. ఎక్కువ ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నది కొమ్మ కుళ్ళుడు అండి. అంటే ఫంగిసైడ్ ఇప్పుడు ఉన్న లోపం ఓన్లీ ఫంగిసైడ్ లోపము మరియు దానికి తోడు విల్టు, ఈ రెండే లోపాలు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీ తోట నీటిగా ఉన్నప్పుడే ఇవి ఇప్పుడు Alecto Ceasemite ఎప్పుడు స్ప్రే చేసుకోండి అంటే మీ తోట నీట్గా ఉంది, చాలా నీట్గా ఉన్నప్పుడు కాపు పూత రావడం లేదు, ఆ టైంలో మీరు స్ప్రే చేసుకోండి. ఆ టైంలో మీకు ఒక మల్లెపూలాగా, ఒక మల్లెపూల తోట ఎట్లుంటుందో ఇప్పుడు మన మిర్చి తోట కూడా అంతే అలాగే రావడం జరుగుతుంది. మనం స్ప్రే చేసి 4 రోజులు అవుతుంది. 4 రోజుల తర్వాత రిజల్ట్ ఎలా ఉందో ఇప్పుడు చూసుకుందామండి. Alecto మరియు Ceasemite కొట్టిన 4 రోజుల తర్వాత మన తోట ఎలా ఉందో ఒకసారి చూడండి. అది కూడా మీకు చెప్తున్నా, కొమ్మ కుళ్ళుడు ఫస్ట్ కొమ్మ కుళ్ళుడు ఉంటే దాన్ని కంట్రోల్ చేసుకోండి. కొమ్మ కుళ్ళు కంట్రోల్ చేసుకున్న తర్వాతనే తోట నీట్గా ఉన్నప్పుడే Alecto Ceasemite కొట్టండి. అప్పుడే మీకు పూత కాత రావడం జరుగుతుంది. ఒకసారి మనం కొట్టిన తర్వాత ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. పూలు అన్ని పూలు కాపు కాత ఎలా వచ్చిందో ఒకసారి చూసుకోండి.
మల్లెపూల కంటే ఎక్కువగా వస్తున్నట్టు అట్లా అనిపిస్తుందండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ తోట నీట్గా ఉన్నప్పుడే స్ప్రే చేసుకోండి. నీట్గా లేనప్పుడు దాన్ని నీట్గా వచ్చేటట్టు చేసుకున్న తర్వాతే Alecto Ceasemite స్ప్రే చేసుకోండి. ముందు ముందే మీకు నచ్చినట్టు చేసుకోకండి. ఒకవేళ ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే అంత 9182770245 ఈ నెంబర్కి కాల్ చేయండి. దీనికంటే ముందు మనం కొమ్మకుళ్ళు పోవడానికి ఏ ఏ మందులు స్ప్రే చేసుకోవాలో చెప్పుకున్నామండి. ఎవరైనా చూడని వాళ్ళంటే ఆ వీడియో ఒకటి చూడండి. క్లారిటీ లేకపోవడం వల్ల, అంటే ఫోన్ క్లారిటీ లేకపోవడం వల్ల మీకు ఫ్లవరింగ్ ఎక్కువ కనిపించడం లేదండి. ఒకసారి కింద వచ్చి చూసుకోండి. మన వీడియోని అయితే దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి.